ఏం సార్, ఏం విషయాలు?
ఇంకేం వాసు?
ఉమ్.
ఏడ అన్నాడా?
బయట వెళ్ళినాను.
ఏడికి పోయినాడా?
ఏదో చిన్న పని అనేసి వెళ్ళినాడు.
అవునా, నువ్వు ఒకడే ఉన్నావా ఆఫీస్లో?
నేను ఒక్కడినే పోయి వచ్చేసినారా? ఉమ్.
యాడికి పోయి వచ్చేసినారా?
ఆటో.
నేను ఆటో తోలుతాను కూడా మీరు గుర్తొచ్చి వచ్చేస్తారు కదా ఏడికి.
ఉమ్.
తమాషా వాసు నువ్వా? తిన్నావా?
ఆ, అయింది. మీరు?
నే నేను వస్తే తినే వచ్చేసా.
ఉమ్.
అది అప్పుడే అన్నాడు అన్న, పార్సల్ చేసుకొని వద్దామంటే లేదు వరద నేను వెళ్తున్నాను, వాసు క్యారీ తెచ్చినాడన్నా.
ఉమ్. ఉమ్.
నిన్న వద్దాం అనుకున్నా, సరే ఆడ రోజు ఆడికి వచ్చినామంటే సాయంత్రం అయిపోతుంది అనుకున్నా, రాలా.
ఉమ్. ఉమ్. టైం వేస్టా? ఉమ్.
ఇంకేం వాసు విషయాలా?
చెప్పాలి మీరే. ఏముంది, మేము ఒకే చోట ఉంటాము.
నేనా
Tirupati అంతా రౌండ్లు కొడుతూ ఉంటారు కదా. మీ దగ్గర ఉండే విషయాలు మా దగ్గర ఏముంటాయి?
Tirupati Tirupati ఏముండదు వాసు, ఇటు కరకంబాడి, కరకంబాడి కూడా Tirupati కలిపి కలిసిపోయింది అంటావు.
ఉమ్. అన్నీ అంతా Tirupati కదా.
ఇట్లా సుమారు రాయచూరుపేట, ఇట్లా చంద్రగిరి,
ఉమ్.
తమాష అంటే రకరకాల జరుగుతుంటాయి వాసు. ఆటో తోలేటప్పుడు రకరకాల మనుషులు కనిపిస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఒక రెండు రోజుల ముందు ఏం జరిగింది తెలుసా?
ఉమ్.
కపిల్ తీర్థ దగ్గర దిగారు ఒక ఆయన బెంగళూరు బస్కి.
ఉమ్. ఉమ్.
కపిల్ తీర్థ దగ్గర దిగితే వాళ్ళు ఎంతమందిని అడిగినాడు పాపం, ఒక చిన్న బస్తా ఒకటి పెట్టుకున్నాడు, ఒక ఇరవై కేలు ముప్పై కేలు బస్తా ఉంటుంది ఏమో తెలియదు లగేజ్ అది.
ఉమ్. ఉమ్.
సరే చాలామందిని అడుగున్నాడు, విసిగైపోయినది పాపం ఆటోలో.
ఉమ్. ఆటోల్లో. ఉమ్.
నేను ఆయన దగ్గరికి పోయా, సార్ ఆడికి పోవాలి సార్ అడా.
ఉమ్.
పోయా వద్దు కానీ పోయా ఆటోలో కసురుకునే పోయా నాకు వద్దు పోండి, మీ మీ ఆటోళ్ళు ఇంత మోసం ఎంత అంటే అంటారు తర్వాత ఇది అని.
ఉమ్.
సో మళ్ళీ నేను ఎవరైతే అరుస్తారో వాళ్ళని వదిలిపెట్టేదిలే, మళ్ళీ వాళ్ళని ఎట్లా ఒకటి కన్విన్స్ చేసి ఎక్కించుకొని పోతా.
ఉమ్. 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 ఉమ్.
సరే యాడికి పోవాలి చెప్పండి సార్ అటు కూడా ఎందుకు అట్లా కసురుకుంటారు, యాడికి పోవాలి చెప్పండి, మరి ఇట్లా మోసం ఉండకూడతాయా మీరు, యాళ్ళు ఎట్లా ఆడతారని ఆయన కొంచెం స్లాంగ్ బెంగళూరు తెలుగులాగా అనిపించా.
ఉమ్. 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 ఉమ్.
యాళ్ళు ఎట్లా ఏ యాడికి వస్తే ఆడికి ఆడతారు మీరు అది ఇది అనమాట. సార్ ఎంత మీకు ఎంత ఇస్తారు యాడికి పోవాలి చెప్పండి సార్ అటు కూడా అంటే మంగళం పోవాలి నేను, ఏడు దింపేసా బస్ స్టాండ్ నుంచి పోతాం అనుకుంటే ఏడు దింపేశాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే ఏదో
సగంలో ఆపేస్తున్నాడు అయితే మీరు ఎక్కి.
మామూలుగా ఆయన దగ్గరికి ఏది ఉంటే నేను బస్సు వాళ్ళు చెప్పుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూట్ చెప్తుంటారు.
ఉమ్.
ఆ బ్రిడ్జ్ బండి కాడ నుంచి ఇప్పుడు అక్కడ కపిల్ తీర్థ రోడ్లో అక్కడ కపిల్ తీర్థ రోడ్ ఆ పక్క కపిల్ తీర్థ సైడ్ నుంచి అటు బస్ స్టాండ్ దాకా బ్రిడ్జ్ ఉంది కదా, మళ్ళీ అదే తిరుచానూరు దగ్గర ఉంది కదా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కొంతమంది ఏంటంటే బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు ఆ పక్క దగ్గరగా ఉండేవాళ్ళు ఆడ దిగాలని అనుకుంటారు.
ఉమ్.
వాళ్ళకి రెండు సమానంగా ఉంటుంది, బస్ స్టాండ్లో దిగినా లేకపోతే కపిల్ తీర్థ దగ్గర దిగినా ఒకటే, అదే బ్రిడ్జి దగ్గర దిగితే ఇట్ట లీలామహల్ దగ్గర దగ్గర అవుతుంది.
ఉమ్. ఉమ్.
సరే దింపేనారు.
ఉమ్.
లీలామహల్ కాడ నుంచి అయితే షేర్ ఆటోలు వెళ్ళిపోతుంటాయి కదా మంగళం కొన్ని.
హ్మ్.
వాళ్ళు ఎవరో చెప్పుంటారు బస్సులో కూడా ఇరవై రూపాయలు లీలామహల్ లీలామహల్ అదే అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. ఇదే లీలామహల్ అంటారు కొంతమంది. ఆ బ్రిడ్జ్ కాడ ఇక్కడ దిగండి లీలామహల్, ఇక్కడ దిగండి అంటే ఇదే లీలామహల్ అని వాళ్ళు అనుకుంటారు.
చెప్పేస్తారు ఎక్కడంటే అక్కడికొచ్చేసి కూడా. హ్మ్.
వాడు కానీ డ్రైవర్ కండక్టర్ ఏమంటారంటే లీలామహల్ దిగండి అంటే వీళ్ళు కస్టమర్స్ అంటే వచ్చిన ప్యాసింజర్స్ ఇదే లీలామహల్ అనుకుంటారు.
హ్మ్.
అక్కడ దిగేసి మళ్ళీ ఒక కిలోమీటర్ ఉంది ఆడికి.
దిగేస్తారు. హ్మ్. అప్పుడు మీకు అవకాశం వస్తది. <chuckles>
ఆ బ్రిడ్జ్ కూడా మూడు ఇరవై రూపాయలు ఎప్పుడు పడు లీలామహల్ తోలుకుంటాడు. సరే వెంటనే చెప్పండి సార్ అని నేను అడిగేటప్పటికి ఆయన్ని ఆయన కొద్దిగా విసుగ్గానే మళ్ళీ ఆడికి పోవాలి నేను, మంగళం పోవాలా అని.
హ్మ్. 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 హ్మ్.
సరే ఎంత అడిగినారు మీరు, ఎంత అడిగినారు, మళ్ళీ రెడ్డి వచ్చే మొదలు వచ్చే వద్దు సార్, వాళ్ళు ఎంత అడిగినారు మీరు ఎంత ఇస్తామో చెప్పంటే నువ్వు చెప్పు, నువ్వు వాళ్ళతో నీకేం పని, నువ్వు చెప్పు ఎంత కావాలి నీకు చెప్పు అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గ గదిరించి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
సార్ నేను ముందు అడుగుంటారులే చాలా రెండు వందలు అట్లా అడుగుంటారు అనే ఉద్దేశంతోనే ఇంకెక్కువ అడిగితే కూడా ఈయన ఇంకా వాళ్ళ పారు ఒక అమౌంట్ పెట్టుకుంటా అంటే నూట యాభై రూపాయలు అండి సార్.
అంతేలే మనం ఒక అమౌంట్ పెట్టుకుంటాం కదా! హ్మ్.
ఎందుకు నూట యాభై రూపాయలు, ఎనభై రూపాయలు ఇస్తాలే అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎనభై రూపాయలకి అంత సార్ సార్ నూట యాభై రూపాయలు లాస్ట్ సార్ అండి, వంద రూపాయలు ఇస్తలే పదని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆయన చెప్పాను సార్ షేర్ ఆటోలు ఎక్కితే నలుగురు ఐదు మంది ఎక్కుతారు, ఇరవై ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కన లీలామహల్ కాడ దిగుతారు, అక్కడి నుంచి మళ్ళీ మంగళం దిగుతారు, మీరు ఇంటికాడ కావాలంటే దింపుతాను సార్ నేను, నూట యాభై రూపాయలు అంటే దానికన్నా తక్కువ ఎవరు రారు, ఎవరు రారు సార్ దానికన్నా తక్కువ అంటే నూట ఇరవై ఇస్తా పదాను.
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్ నేనే తక్కువ సార్ అని చెప్పేసి సరే పదాన్ని యాస్ట్గా సరే పద ఇంకేం చేసేదే అంటే మూట ఎత్తుకొని ఆటోలో పెట్టుకున్నా.
హ్మ్.
నేను కూడా చిన్న మూట కానీ అటు సపోర్ట్ చేస్తే కూర్చున్న తర్వాత మరీ మోసమయ్యా మేము మీ తిరుపతిలో ఇంత మోసం ఆటో వాళ్ళు అది ఇది అంట నన్ను మాట్లాడా.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కిన వాళ్ళు చాలా వరకు ఎట్టా అంట నాకు బాధ, ఎక్కిన వాళ్ళు తెల్లారితో నుంచి ఒకరిద్దరు అట్ట అంటూ ఉంటారు, వీసుకుంటూ ఉంటారు.
విసుక్కుంటా ఉంటారు. <chuckles>
ఎక్కి నేను పోయేది తక్కువ బాడీలే, నేనేం పెద్ద వందలు వందలు నేను అడగను మామూలుగా నలభై రూపాయలు యాభై రూపాయలు కూడా వెళ్ళిపోతూ ఉంటాను.
అంతేలే. ఓ అందరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారు.
వాళ్ళు రకరకాల వాళ్ళని చూసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు వచ్చిన వాళ్ళంతా.
హ్మ్.
సరే అట్లేం సార్ అంటారు, మీరు తిరుపతిలో డ్రైవర్లు మోసం అని అనుకుంటారు మీరు.
హ్మ్. హ్మ్.
నేను మా అమ్మని హాస్పిటల్కి తిప్పినాను సార్, నేను చాలా రాష్ట్రాలకు మూడు రాష్ట్రాలకు తిరిగినా సార్ నేను, చెన్నై తీసుకెళ్ళినా, బెంగళూరు తీసుకెళ్ళినా.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా నేను పోయినప్పుడు అమ్మని హాస్పిటల్ తీసుకోపోతేనే అక్కడ వాళ్ళు ఎట్లా చేశారంటే పక్క వీధిలోనే ఉంటారు సార్ అడ్రస్సు, మీటర్ వేసుకొని తిప్పి తిప్పి మూడు వందలు చేశారు సార్.
హ్మ్. హ్మ్. తెలియనోళ్ళు కాబట్టి.
మరి నాకేం తెలీదు, తమిళ కూడా వాంగు పోంగు అనే తప్ప ఒక మాట కూడా తెలీదు, ఒక అడ్రస్ చెప్తే ఇదే అని చెప్పి తిప్పి వదిలిన వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ట ఎత్తుకుంటే తిరుపతిలో ఎవరు అడ్రస్ తప్పి నాకు తెలిసి చాలా తక్కువ మంది ఏమైనా ఉంటారేమో టౌన్లో ఉండేది ఉంటారని కూడా నేను చెప్పలేను సార్.
హ్మ్. చెయ్యరు. హ్మ్.
tirupati ఆటో డ్రైవర్లు చాలా గొప్పే సార్, రెండు రూపాయలు ఎక్కువ తీసుకోవచ్చు, కరెక్ట్గానే చెప్తారు, మరీ దారుణం కాదు.
హ్మ్. మరీ దారుణంగా మోసం చేయరు.
మీరు తిరుపతి వాళ్ళు అట్టంటే అట్ట సార్ అని చెప్తే మాకు తెలుసులే కానీ పద నువ్వు అని చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఆ తర్వాత ఏం చేస్తావు, ఇదే ఆటో నడుపుతావా ఇంకేం చేస్తావు అటనే.
హ్మ్.
సరే ఇంకేం చేస్తావు సార్ అంటానంటే, జుట్టు గిట్టు అంతా బాగుంది కదా, ఏం చేస్తాను, నీ డ్యూటీ ఏమి, ఇది ఆటోనేనా ఇంకేమన్నా ఉందా అని అడిగా.
హ్మ్.
ఏం సార్ అట్లా అడిగితే ఏం చేస్తా ఉండొచ్చు చెప్పండి అన్న. మన పోజు కదా కొంచెం, మనం చేసేది ఏమన్నా కనిపెడతాడా చూద్దాం అన్నట్టుగా అదొక బిల్డప్.
హ్మ్. హ్మ్.
నేనేం చేస్తాను చెప్తాను చెప్పండి చూద్దాం సార్ అని పెద్ద పోటుగాళ్ళలాగా ఆయన చేసి నేను కనిపెట్టాడుగా, నన్ను కనిపెడతాడు నేనన్నా.
హ్మ్. హ్మ్.
నువ్వేం చేస్తే నేను చెప్తాను, నేను చేసేది నువ్వు చెప్పగలవా అటనా.
హ్మ్.
మీరు చెప్పండి సార్ నేనేం చేసేది, నేనేం పని చేస్తాను మళ్ళీ వేరే.
హ్మ్. ఇద్దరు సరిపోయినారయితే.
ఏముంది ఇద్దరు సరిపోయినా ఒకే మాట.
ఒకే మాట. <laughs> హ్మ్.
అయితే ఆయన నువ్వు నాటకాలు ఏమైనా వేస్తావా అన్నాడు.
హ్మ్. హ్మ్. గెటప్ జూసి.
గెటప్ చేసి నాటకాలు వేస్తామంటే నాటకాలు అనే దానికి నాటకాలు వేసి ఉండొచ్చు కానీ నాకు నాటకాలు అంటే కొంచెం ఏదో నాటకాలు అంటే సినిమా ఏ సినిమాలో యాక్టింగ్ చేస్తా ఉంటే నాకు గర్వంగా అనిపించేది కదా, నాటకాలు ఏమైనా వేస్తావా అనే బతికి తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం సార్ అట్ట అట్ట నాటకాలు వేసేవాళ్ళ కనిపిస్తున్నాను మరి ఇంకేం చేస్తావు అట్టనే.
హ్మ్. హ్మ్.
సార్ నేను సినిమాలో చేస్తాను సార్.
హ్మ్.
నేను సినిమాలో చేసే నాటకమే కదా, మనకి ఏది నేను చెప్పేది కరెక్టే కదా.
ఆయన టాలెంట్ నిరూపించుకోవడం
ఆయన టాలెంట్ నిరూపించుకున్నాడు ఆయన.
ఆ!
సరే అవునా సరే నేను చెప్పినాను చూసే కరెక్టేనా సార్, నువ్వు చెప్పు నేనేం చేస్తాను తెలుసానా, నేను నా డ్యూటీ ఏమి నీకు తెలుసా అంటాను.
హ్మ్. హ్మ్.
నేను ఎటకారం నాకు నేను నాకేం ఆలోచన, నేను మీరు డైరెక్టర్ ఎవరికి ఎడాలు చేశాను నేను నేను యాక్టర్ అన్నట్టు ఆయన కనిపెట్టాడు, మీరు డైరెక్టర్ ఏమో సార్ కాబట్టి కనిపె డైరెక్టర్ని ఎట్టన్నావు అంటే నన్ను అడిగినారు కాబట్టి మీకు దాని మీద ఏమన్నా దృష్టి ఉందేమో, మీరు డైరెక్ట్ ఏమన్నా అనుకొని చెప్పినా సార్ అన్న.
హ్మ్. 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 హ్మ్.
లేదా డైరెక్టర్ కాదు అని చెప్పేసాను.
హ్మ్.
మళ్ళీ ఏం సార్ మీరే చెప్పండి, నేను చెప్పలేను లేదు సార్, ఎందుకు లేదు సార్ అంటే నేను పోలీస్ ఆఫీసర్ని.
హ్మ్. హ్మ్.
వాడేమో గుండు జిల్లు నాకు, ఎందుకంటే పోలీస్ ఆఫీసర్ అంటే ఎట్టుంటుంది.
<giggles> <chuckles> హ్మ్.
ఆవిడ మళ్ళీ భయపడినట్టు నేను ఫీల్ అవ్వకుండా అది సార్ పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఆటో క్లోజ్ కొంచెం క్లోజ్గా మాట్లాడి ఎట్లా సార్ ఎట్లా సార్ అని నన్ను ఎట్లా సార్ అనిపించింది మీకు అంటే, లేదు నీ స్టైలు అంతా మేమంతా కనిపెట్టేస్తామప్ప మేము, ఏ మేము నా సర్వీస్లో ఎంతమంది చూసుంటాను నేను, ఎవరు ఏమైనా ముఖం చూస్తే లేని కాడికి తెలిసిపోతుంది అని చెప్పి అట్లా కన్నడ స్లాంగ్ తెలుగు మాట్లాడా.
క్లోజ్‌గా. హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా సార్ అని. సార్ అవును సార్, నేను ఎవరిని అడగలే ఈ మాట, ఎందుకంటే పోలీసు వాళ్ళని అడగాలంటే భయము, మీరు పోలీస్ ఆఫీసర్ కదా సార్, నా ఒక చిన్న మాట సార్ ఏమనుకోకండి, నేను ఒకటి అడుగుతాను, మీరు కరెక్ట్గానే చెప్తారా సార్ అని.
హ్మ్. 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 హ్మ్.
చెప్ప దానికి కరెక్ట్గా చెప్తాను, నాకు తెలిసిందే కరెక్ట్గా చెప్తాను అడుగు అంటాను.
హ్మ్.
ఏం లేదు సార్, మీ సర్వీస్లో మీరు ఎంతోమందిని పట్టుకుంటారో, మీరు ఎంతో సర్వీస్ ఇచ్చి ఉంటారు కదా, మీరు కూడా మంచి వ్యక్తులు కాబట్టి నూట యాభై అడిగితే మాట్లాడినా కానీ నా ఆటో అట్ట వాగ్వివాదాలా కొంచెం మాట్లాడుకుని ఎక్కినారు సార్.
హ్మ్. హ్మ్. ఆహా! మళ్ళీ ఆలోచించైనా కూడా సరే ఎక్కినారా?
ఎక్కినారు సార్, మీరు ఒక మంచి వ్యక్తిగానే కనిపిస్తున్నారు, పోలీసు అలాగా భయపెట్టేటట్టుగా కాకుండా.
హ్మ్. హ్మ్.
సార్ మీ సర్వీసులో మీరు ఎంతోమందిని పట్టుకుంటారు, దొంగల్ని చేస్తుంటారంటే ఆయన కొంతమంది పట్టుకున్నా, ఎట్లా పట్టుకున్నాను అట్లా పట్టుకున్నాను అది ఇది అని చెప్పేసారు.
హ్మ్.
ఉండొచ్చు కదా సార్.
హ్మ్.
ఇప్పుడు మీరు పట్టుకున్న వాళ్ళల్లో ఎవరైనా తప్పు చేయకుండా, వాళ్ళు తప్పు చేయకుండా నిజాయితీగా ఉండే వాళ్ళు ఎవరన్నా అనుమానంగా దొరికిపోతే వాళ్ళని ఎట్లా సార్ మీరు ట్రీట్ చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కొరకు
మొదట్లో ఎవరు తెలీదులే. తప్పు చేసినాడా చేయలేదని తెలీదు మొదట్లో ఎవరికి.
అవన్నీ బాధలు నువ్వే చెప్పేస్తా, ఆయన చెప్పే మాట నువ్వు చెప్పేదా?
అంతే గదా!
ఇప్పుడు టక్కనే ఉంటా తెలియదులే అనొద్దు. స్పాట్లో పట్టుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఒకవేళ పెద్ద నేరం చేస్తే అనుమానంగా కొంతమంది అరెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
అవును.
అంటే మీరు పట్టుకున్నప్పుడు మీరు ఎట్లా సార్ వాళ్ళని ట్రీట్ చేసి, అంటే వాళ్ళని కొట్టడం కానీ లేకపోతే ఎట్లా బెదిరించి మాట్లాడడం కానీ ఎట్లా ఉంటుంది సార్ అంటే ఆయన ఒక నువ్వు నువ్వే కాదప్పా, ఎవడప్పా నిజం ఎవడప్పా నిజం చెప్తాడా, నువ్వు చేయనోడు చెప్పలేదని నువ్వు అంటున్నావు, చేయనోడు చెప్పడు, వాడు చెప్పడు కదా సార్, చేయనప్పుడు ఏమని చెప్పారు సార్, చెప్పడు కదా సార్ అంటే చేయనోడు చెప్పడు కదప్పా, చేసేవాడు మాత్రం నిజం చెప్తాడా నీకు?
హ్మ్. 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 వాళ్ళకి మెంటల్ లెవెల్స్ ఉంటాయనా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు చెప్పడు నిజం.
అంతే గదా! చేయలేదనే అంటాడు.
కొట్టేవాడు చేసినోడు కూడా చేయలేదని వస్తా ఉంటే కూడా చేయలేదని అంటాడప్ప.
హ్మ్.
పట్టుకుని దెబ్బలు కొట్టినంత మాత్రాన్ని నేను చేసేసినాను సార్, నేను అక్కడ ఏటీఎం దొంగతనం చేసినాను, ఏమే ఆడ బ్యాంకులో కొలగొట్టుకొని వచ్చినాను, ఇది ఉంది, ఆడ గోల్డ్ కొట్టాను, ఇవన్నీ గురించి చెప్పరప్ప.
హ్మ్. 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 హ్మ్.
మేము దాని నిర్ధారణ కొన్ని ఉంటాయి, మా ఎంక్వైరీ కొన్ని ఉంటుంది, అవన్నీ చేసి నాలుగు దెబ్బలు కొట్టిన తర్వాత ఎంక్వైరీ చేసి వాడు నిజంగా చేసిన వాడిని కనిపెట్టి ఏదో చేస్తాము. ఇంకా అనుమానం అంటే కొంతవరకు చూస్తాం మేము.
హ్మ్.
అంటే కొట్టరా సార్ అని అయితే ఎందుకు కొట్టం, కొట్టకుండా ఉంటే ఎట్లా తెలుస్తుంది మాకు?
హ్మ్. హ్మ్. చేయనోడైనా దెబ్బలు తినాల్సిందే.
చేయనోడైనా దెబ్బలు తెలిస్తే, చేసినోడైనా దెబ్బలు తెలిస్తే, కొట్టకుండా ఉండేది అంతా లేదు.
హ్మ్.
కానీ అంత అమాయకంగా అనిపిస్తాడంటే ఇంకా దొంగలు కూడా ఇంకా అమాయకంగా చేస్తారు.
నాకు తెలీదు నటిస్తారు.
నీ ఉద్దేశం ఏంటంటే నువ్వు అడిగే మాట నాకు అర్థమవుతుంది, తప్పు చేయనంత మాత్రం తప్పు చేయనోడు కొంచెం అమాయకంగా ఉంటాడు కదా అన్నట్టు కూడా నువ్వు అడుగుతున్నావు, నాకు తెలుసు.
హ్మ్.
చేసినోడు ఇంకా అమాయకంగా నటిస్తాడు రా నాయన అని చెప్పి అప్పుడు ఎట్లా సార్ మీకు పాపం కదా సార్ అన్న.
హ్మ్. హ్మ్.
ఏమప్పా నువ్వు పాపాలు లేకనే బతుకుతున్నావా
<laughs>
నన్ను?
ఆ!
ఇప్పుడు పాపాలు చేయకనే బతుకుతున్నావు, నువ్వే నీ జీవితంలో నువ్వే పాపాలు చేయలేదా, నన్ను నువ్వు మమ్మల్ని ఎందుకు వస్తాయా పోలీస్ డిపార్ట్మెంట్, సరే నువ్వు సరైన అప్ప నువ్వు అని చెప్పి నవ్వుతానని చెప్పా.
హ్మ్. ఏ ఫీల్డ్ అయినా పాపాలు చేస్తారు గదా!
నువ్వు ఆ పాపం ఏమి ఉండదు సార్ అంటున్నావే, మీలాంటి వాళ్ళంతా కాపాడేదానికి మేము కొన్ని పాపాలు చేయక తప్పలేదేగా.
మరి. హ్మ్. హ్మ్.
అనుమానం కూడా పట్టుకున్నప్పుడు వాడు కొట్టేప్పుడు పాపమే.
హ్మ్.
కానీ ఎవరిని మనం అంత కరెక్ట్గా అంచనా వేసి వాళ్ళని కొట్టకుండా ముద్దుతో పెడితే, ముద్దుగా మాట్లాడితే ఎవడు రాడు అప్ప.
నిజాలు రావు, బయట రావు.
మేము మేము డిపార్ట్మెంట్లో ఎవడన్నా ఏం రా నాయనా నీ పేరేమప్ప అని, నా పేరు వరదారెడ్డి సార్ అని. నువ్వు ఏదన్నా దొంగతనం చేసినావు అన్నట్టు అనుమానం వచ్చి అరెస్ట్ చేసి నువ్వు నిజంగానే దొంగతనం చేస్తుంటే నిన్ను చూసి నువ్వు పెద్ద మనిషిలాగా అనుకుని ఏమప్పా వరదారెడ్డి అక్కడ ఏటీఎం దొంగతనం చేస్తేవా లేదా అని చెప్పి ముద్దుగా మాట్లాడితే నేను చేసినాను, నాలుగు కుమ్మితేనే వేసుకుని చెప్తేనే నువ్వు చెప్పవా, చేయనా చెప్పవా.
హ్మ్. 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 చేసినా కూడా చేయనని ఎందుకంటారు?
నేను ముద్దుగా వరదారెడ్డి అక్కడ కపిల్ తీర్థం దగ్గర ఏటీఎం ఉంది, అది దొంగతనం పోయినప్పుడు నువ్వు చేసింది నిజమేనా కాదా అని చెప్పి నీకు మెత్తగా పువ్వు అద్దినట్టుగా చెప్తే నువ్వు చెప్తావా వరదారెడ్డి?
హ్మ్. హ్మ్.
అప్పుడు నాలుగు అతికిస్తే నువ్వు చెప్తావు.
హ్మ్.
ఆ పరిస్థితుల్లో వాడి కర్మ, వాడు రాసుకొచ్చిన కర్మ అనుమానంగా తగులుకునేవాడు తగులుకుంటే దెబ్బలు తినక తప్పదు. కానీ అది మేమేం చేస్తాము, ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేమప్ప.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది మాకు బాధగా కూడా ఉంటుంది. చేయనోడు ఉంటే నువ్వు చిన్న క్వశ్చన్ ఏమీ వేయలేదు అప్ప, నువ్వు చిన్న పెద్ద క్వశ్చన్ వేసినావు, అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాపాలే చేయనోడు ఎవడు?
హ్మ్.
కానీ మాకు అన్యాయం చేయనోడిని నేరస్తుడిని శిక్షించాలనుకుంటాం కానీ నీతిపరుడిని శిక్షించాలని మాకు కూడా ఉండదు.
హ్మ్.
కానీ వాడు అడిగొచ్చిన రాత తగులుకుంటాడు, వాడి కర్మ తగులుకొని దెబ్బలు తినాలని రాసి పెట్టుకుంటే తగులుకుంటాడు తప్ప అంతకన్నా మించి మంచి వాళ్ళని పట్టుకొని ఇబ్బంది పెట్టాలని ఏ డిపార్ట్మెంట్లో ఏ పోలీసు కూడా అనుకోడు.
హ్మ్. హ్మ్.
కానీ పోలీసులే లేకపోతే ఎన్ని మర్డర్లు ఎన్ని మానభంగాలు ఎక్కువైపోతాయప్ప.
హ్మ్.
అంతెందుకు ఒకడిని నిలవని ఒకడిని చంపుతూ ఉంటాడు.
హ్మ్.
ఆ చంపేవాడిని చూసి పది మంది వంద మంది వచ్చి వంద మంది జనాలను వాడు ముందుకు పోరు కదప్ప, పోతారా?
పోలేరు. భయం.
అదే ఒక్క పోలీస్ చూస్తే కనీసం ఆ పోలీసు వస్తున్నాడు అని చెప్పినా భయపడతారు కదా. కాబట్టి పోలీసు ఉండాలా, పోలీస్ గొప్పతనం అది.
ఖచ్చితంగా.
ఆ పోలీసు పరిగెత్తిపోయి ఒకటే ధైర్యం లేకపోయినా ఆ కాకి షర్ట్ చూసి పోలీసు వచ్చినాడని కనీసం వాడిని ఒక దెబ్బ రెండు దెబ్బలతో సరమని వాడు పీక వదలడం, లేకపోతే ఇంకో పోలీసు కలిసి టక్కని పోయి అరెస్ట్ చేయడం, లేదా ధైర్యవంతుడు నా ప్రాణం మీద పర్లేదని పోలీసు ప్రాణాన్నన్న పణంగా పెట్టి పట్టుకుంటాడు.
భయం ఉంటది. హ్మ్. హ్మ్.
అది పోలీస్ అంటే. పోలీసు లేకపోతే ప్రపంచం చాలా ఇదైపోతుంది.
హ్మ్.
కాబట్టి పోలీస్ గొప్పతనం అదప్ప, అర్థమైందా?
కాబట్టి పోలీసు రెండు దెబ్బలు తిన్నా మంచిదే గాని.
కాబట్టి నువ్వు కూడా చాలా మంచివాడివే, న్యాయబద్ధంగా వస్తున్నావు, అట్లా చెయ్యి.
ఆ!
మరి ఎంతంటే అంత అడిగి ఆ బాకీలు ఆ డబ్బులు వసూలు చేసుకుంటే అది కూడా నిలిచేలేదప్పా, అది ఎట్లా పోతుంది అట్లా పోతుందప్పా అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర పోయి దింపిన.
పోతా ఉంటది. హ్మ్.
ఆయన దిగాల్సింది ఇంటి దగ్గర పోయి ఆయన నూట యాభై రూపాయలు ఇస్తే మళ్ళీ ఇరవై రూపాయలు ఎక్స్ట్రాగా ఇచ్చాడు ఆయన.
హ్మ్.
నూట యాభై మాట్లాడి ఇచ్చి ఇంకో ఇరవై పెట్టుకోపా పర్వాలేదు అంటే షూటింగ్ చేసిన ఒక రెండు ఫోటోలు తీసిన చూపించిన, సూపర్ అప్ప బాగా చేసినావు అంటే, సార్ కన్నడలో కూడా చేసినా సార్ నేనంటే, అవునా ఏదన్నా రాజన్న మగానే ఒక సినిమాలో చేసినా సార్ అంటే సూపర్ అని చెప్పేసి నంబర్ కూడా తీసుకుని మళ్ళీ చేస్తాను నేను.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఎప్పుడైనా వచ్చి మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు నేను నీకు ఫోన్ చేస్తాను, ఇంటికి నువ్వే రా, ఇక్కడే ఉంటావు కదా, ఇక్కడ ఇక్కడే ఉంటావు తానే అని, అవును సార్ ఉంటాను సార్ అని, okay sir thank you sir అని చెప్పి నేను అంటే తిరుక్కొని వచ్చేస్తేనే.
హ్మ్. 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 హ్మ్.
అది పరిస్థితి వాసు. ఇంకేం విషయాలా? ఇట్లాంటి స్టోరీలు ఎన్నో జరుగుతుంటాయి వాసు, ఏం చేస్తాం.
ప్రతిరోజు వస్తానే ఉంటాయి కదా!
ప్రతిరోజు ఒకటే ఎవరో ఒకరు అరుస్తా, ఎవరినో ఎవరి మీద కోపం రాపే చూస్తారు.
హ్మ్.
నేను రెండు రూపాయలకి మూడు రూపాయలు కూడా వెళ్ళిపోయాడు కదా లెక్క. మా స్టాండ్లో ఒకటి తమాషగా,
అందరిని లెక్కలేసుకొని మాట్లాడతారు. హ్మ్.
మా స్టాండ్లో ఒక మా ఫ్రెండ్ డ్రైవర్ ఇంకొక డ్రైవర్ ఉన్నాడు. నన్ను తమాషగా మూడు నాలుగు ఎర్ర బస్సు ఎక్కిన వచ్చిన ఆయన నువ్వు రెండు రూపాయలు ఇస్తే కూడా పుడతారు నాలుగు నీకేమని చెప్పేసి నన్ను ఎగతాళి చేస్తుంటాడు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్ బాలాజీ ఉన్నాడు, నీకే రెండు రూపాయలు ఇస్తే కూడా పుడతారా పచ్చికాపలాడు నువ్వు, ఎర్ర బస్సు ఎక్కువ వచ్చిన అని చెప్పేసి నన్ను ఎగతాళి చేస్తుంటాడు.
హ్మ్. <chuckles>
అది కాలేరా అని చెప్పి నవ్వుతూ ఉంటాడు మా స్టాండ్లో. ఇంకేం వాసు?
హ్మ్. మంచి స్టోరీ.
చెప్పినారైతే.
నేను ఎప్పుడన్నా అడగాలనుకుంటా ఉండేది పోలీసుని పోలీసుని ట్రైనింగ్ వాళ్ళని అడిగినట్టు ఏమనుకుంటారు, భయం కదా.
హ్మ్.
ఆయన ఏదో మాటలు కలిపినాడు,
అంతే, నీకేం అవసరం అయినా చెప్పు అంటారు మళ్ళా.
నీకేం వస్తాయని చెప్పి అంటారు. మనం ఎక్కడ కూడా పోలీసు దగ్గర దూరంగా ఉంటాం, భయం బావు. వాళ్ళు లటక్కన వేసుకుంటారు, మనం ఎక్కడ దూరంగా ఉంటారు నేను, వాళ్ళకి మా దగ్గర ఉన్నాం భయం.
నిన్ను కొట్టేది కాబట్టి మళ్ళీ ఏమన్నా మాట్లాడుకుంటారు కూర్చొని.
వాళ్ళతో ఎవరితో పెట్టుకుని వాళ్ళతో పెట్టుకోకూడదు, పెద్ద పెద్ద వాళ్ళు మట్టి పాలు అయిపోతారు మళ్ళా అనుకుంటారు.
హ్మ్.
కానీ అవకాశం వచ్చినప్పుడు అమ్మ ఏడ పెట్టాలి ఆడ పెట్టేస్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అట్లాంటి రోజు జరుగుతుంటాయి. ఏం చేస్తున్నావు, ఏంటి సంగతులు?
ఏమున్నాయా, వర్కులు చేసుకుంటా ఉండడమే.
వాసు అంటే వాసు వాసు అంటే వాసుదేవు.
వాసు. వరద అంటే కూడా వరదే. రెండు వానే వస్తాయా?
వరద అంటే కొరదా కూడా చెప్పుకోవచ్చు సరదాగా. వరద అంటే కొరదా కూడా చెప్పుకోవచ్చు సరదాగా.
వరద. హ్మ్.
కానీ వాసుని వేరే పేరు ఏం చెప్పలేము, వాసుదేవ్ అని చెప్పాలి. వేరే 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 వ్యవసాయం పాటికి వ్యవసాయం వ్యవసాయం నిన్న
మళ్ళా వ్యవసాయమా? హ్మ్. మీరొక్కరే చేస్తా ఉంటారు. పనోళ్ళు పెట్టుకోవచ్చు కదా ఎంతోమందిని.
బా నేను పోలీస్ ఆయన అడిగినట్టు అడిగిన వాసు నిజంగా నిజంగా ఈ క్వశ్చన్ సూపర్ క్వశ్చన్. ఇప్పుడు వ్యవసాయం నేను ఎందు మెయిన్ నేను ఎందుకు చేయాలనుకున్నా వ్యవసాయం? ఆదాయం కోసం చేయాలనుకున్నానా, ఆరోగ్యం కోసం చేయాలనుకున్నానా?
హ్మ్. హ్మ్. రెండు ఉన్నాయి.
రెండు ఉండే.
హ్మ్.
ఆదాయం అనేది పక్కన పెడితే అదే ఆరోగ్యం కావాలంటే నేనేం చేయాలి ఫస్ట్?
హ్మ్. హ్మ్. సొంతంగా పండించుకోవాలా?
సొంతంగా పని చేసుకోవాలా. నువ్వు ఒకటే ఎందుకు చేసేది, కూలోళ్ళు పెట్టుకోవచ్చు. కూలోళ్ళు పెడితే నేను నలుగురు పెట్టేసి గుమ్మని ఖాళీగా వచ్చేయచ్చు. నేను ఒకటే రోజు రెండు మూడు గంటలు పని చేసుకుంటే నా హెల్త్ బాగుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొంచెం కొంచెం చేసుకొని మనమే చేసుకుందాం అని చెప్పి రోజు ఒక టూ టూ త్రీ అవర్స్ ఒక రెండు మూడు గంటలు చేనులో పని చేస్తాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ చాట తోలుతా.
అదేలే, జిమ్‌కెళ్ళనవసరం లే. అదే జిమ్.
అదే జిమ్ భలే చెప్పారు, సో సూపర్ వాసుడు. ఇప్పుడు యోగాలు పని లేదు, జిమ్ములు పని లేదు, సేద్యం కష్టం కష్టం అంటారు వాసు.
హ్మ్.
నిజంగా మంచి మాట చెప్పినావు జిమ్ గురించి.
ఇప్పుడు టౌన్‌లో జిమ్‌లో నాలుగు రూముల మధ్య కష్టపడేదానికన్నా విశాలంగా పొలాల్లో చెట్ల మధ్య కష్టపడితే దానికన్నా మించిన జిమ్ ఏముంది ఇంకా?
అవును, ఎంత ఆహ్లాదంగా ఉంటుంది తెలుసా కష్టపడి ఇంటికి వచ్చి స్నానం చేసి అట్లా కొంచెంసేపు అటు పడుకుంటే అబ్బా ప్రపంచం మర్చిపోతాం.
హ్మ్.
నేను చెప్తా, కష్టం సేద్యం కష్టం అంటారు కదా. జిమ్ బాగా కోటీసులు ఉంటారు బా, వాళ్ళు బాగా సంపాదిస్తారు, ఏసీలో కూర్చుంటారు అంత.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆరోగ్యం ఉండాలంటే వాళ్ళు ఏం చేయాలా?
హ్మ్.
జిమ్కి వెళ్ళాలా.
జిమ్‌కెళ్ళాలా?
లేదా సినిమా యాక్టర్ కూడా అనుకుందాం, జిమ్కి వెళ్ళాలా.
హ్మ్.
ఆ జిమ్కి పోయి జిడా ఇది ఇట్లుంటుంది, ఈ మూత ఇట్ట, ఇది మూత ఇట్ట, ఇది ఇది దాని వెయిట్ ఉండే డంబిల్స్ అంటారు, నాకు ఆ పేరు నాకేం తెలుసులే.
హ్మ్. డంబెల్స్. హ్మ్.
దీన్ని పట్టుకొని ఏ పక్క ఇటు బట్టి ఇదో జిడా ఇట్లా ఎత్తి ఎట్టేసి ఎత్తి చెమటంతా పట్టిపోయి మొత్తం పట్టిపోయేదాకా వేసి వాటితో కష్టపడి
హ్మ్. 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 వెయిట్లు. రోజు రోజుకి రెండు నాలుగు కిలోలు పెంచుకుంటా ఉంటారు. ఆ పక్క ఈ పక్క వెయిట్లు వేసుకుంటుంటారు.
ఆ వెయిట్లు వేసుకుంటా రోజుకి రోజు ఐదు కేజీలు పెరిగితే రేపు ఇంకొక ఇంకొక రెండు కేజీలు ఒక కేజీ పెంచుకుంటా వస్తే లాస్ట్కి ఈ పక్క యాభై కేజీలు ఆ పక్క యాభై కేజీలు వంద కేజీలు కూడా లేపుతాను అనుకున్నాను. ఆ బాధ నాకు ఎందుకు? పార ఎత్తుకున్నానా చెక్క చెక్క ఒక వీడియోలో పెట్టున్నాను నేను పార పని చేసి చూసిన లేదు.
హ్మ్. అవును. చూసినా.
పార ఎత్తుకుని ఒక గిన్నె చెక్కిన మళ్ళీ వీడియో తీసుకోలేక దూరంగా చెక్కి పెట్టిన ఒక టెంకాయ చెట్టుకి చెక్కి పెట్టిన ఆడ ఒక దూరం అయిపోతుంది కనిపించదు కదా అని చెప్పి మళ్ళీ తీయనా రెండు నుండి తీసుకుంటే బాగుండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అండ కొట్టుకొని నీట్గా ఏదో కూరగాయల చెట్లు పడి నాటుకొని నేనే వండుకుంటా నేనే కోసుకొని వండుకొని ఎత్తుకొచ్చి రైతు బజార్లో పడి అమ్మేస్తాను. లేదా ఆకుకూరలు పడేస్తే నేను వచ్చి అమ్ముకుంటా.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు ఒకటి రెండు గంటలు పని చేస్తే నేను జిమ్కి వెళ్ళినట్టు కదా. నేను జిమ్కి వెళ్ళాలంటే నా బతుకి డబ్బులు కట్టాలా, మళ్ళీ ఆడ చెమట వచ్చి కష్టపడాలా, ఏం ఉపయోగం? ఆడ చెమట కార్చి ఏం ఉపయోగం?
హ్మ్.
ఏడు వండుకొని పని చేస్తే చేనులా అదే జిమ్ము, అదే యోగా,
అంతేలే. అదే ఆరోగ్యం.
అదే ధ్యానం, అదే ఆరోగ్యం,
దాని తర్వాత డబ్బులు.
దాని తర్వాత డబ్బులు.
హ్మ్.
ఓ డబ్బులు అంటే నన్ను సంపాదించుంటే మెచ్చుకుంటానులే. మన వ్యవసాయంలో అంతా పోగొట్టడమే, మన చరిత్ర అంతా పోగొట్టడమే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, నన్ను ఎప్పుడు మెచ్చుకుంటారు ఆ వెంకటేశ్వర స్వామిదా ఎరుక.
హ్మ్. <chuckles>
ఇక్కడ ఏరా మళ్ళా ఏడదుతాడవరా ఈ వీడియో చూసాడు, నేను ఫోన్ చేయలేరు తెల్లంతా కూడా.
హ్మ్. హ్మ్.
మా వాడు ఒకటితో ఓ ఏడవరా అంటాడు, కపిల్ తీర్థం కాడ అంటాడు.
హ్మ్.
కపిల్ తీర్థం కాడ ఒక వీడియో లేదు వంకుని అండగొడుతున్నావు ఏమన్నది అంటే, రే నా ఫ్రెండ్ వాళ్ళు చేయలేరా ఊరికట్ట వీడియో కోసం కొట్టానని చెప్పా.
హుహు.
అట్లా ఒక రెండు ఎకరాలు నీట్గా దున్నిచ్చున్నాను పక్కాగా.
హ్మ్. హ్మ్.
ఒక అరకరేమో నీట్గా గిన్నెలంతా సెలుగుండా ఆకుకూరలు పాడు కోసుకోవాలని చెప్పి దగ్గరగా ఉంటుంది.
హ్మ్. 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 కూరగాయలు, ఆకుకూరలు.
కూరగాయలు ఆకుకూరలు లేదు ఆకుకూరలు కూరగాయలు ఆకుకూరలే అంతే.
హ్మ్. హ్మ్.
అంత చేసుకుని వేసి మధ్యలో నువ్వు ఏదైనా షార్ట్ ఫిల్మ్స్ పాడు అన్న నువ్వు చేస్తే అది చేద్దామని చెప్పి ఉద్దేశంతో దగ్గరగా తీసుకొని చేస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఆటోను కనీసం ఒక నాలుగైదు గంటలు ఆటో తోలాలి, లేకపోతే భరించలేను నేను.
హ్మ్.
అట్లా ఆటో వదిలేదులే, సినిమా వదిలేదులే, వ్యవసాయం వదిలేదులే.
హ్మ్. All rounder.
Allrounder అంటే అన్నీ మళ్ళా మూడే మూడే ఏదే చూడు, ఆటో, వ్యవసాయం, సినిమా.
ఆ! మూడైనా కూడా దేనికది ప్రత్యేకత.
దేనికి అది ప్రత్యేకత.
హ్మ్.
ఆల్రెడీ చెప్పున్నాను,
దేనికి దేనికి సంబంధం లేదు. మరి ఇంకేం.
ఆల్రెడీ చెప్పున్నా నేను.
హ్మ్.
ఇందో సినిమా నా గోలు, ఆటో నాకు అమ్మలాగా అన్నం పెడతాను సంపాదించుకుంటా, వ్యవసాయం నా వృత్తి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఈ ఆటో పక్కన తీసి పెడితే నాకు అమ్మలాగా అన్నం పెడుతుంది.
హ్మ్.
ఆటో సారీ సినిమా, వ్యవసాయం రెండు కళ్ళు లాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు కళ్ళల్లో ఏ కన్ను నీకు మంచిదంటే నేను చెప్పాను, వ్యవసాయం, సినిమా.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవసాయ సినిమా రెండు రెండు కళ్ళు లాంటివి, ఒక్కొక్కటి ఒక్కొక్క కన్ను.
హ్మ్.
నీకు సినిమా గొప్ప అన్నా దాన్ని పూర్తిగా దాని మీద పెట్టలేను, నీకు వ్యవసాయం గొప్ప అన్నా పూర్తిగా దీనికి చెప్పలేను.
హ్మ్.
ఈ రెండు నాకు రెండు కళ్ళు లాంటివి. అసలు కళ్ళు రెండు ఈక్వలే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రెండిట్లో ఏదంటే నేను ఈ రెండిట్లో ఒకటే నేను చెప్తాను కాబట్టి నేను దాన్ని వేరియేషన్ నేను చెప్పలేను.
ఈక్వలా? హ్మ్.
నేను సినిమాలో పెద్ద అవకాశాలు వచ్చి నేను యాక్ట్ మంచి యాక్టర్ అయిపోతే కూడా నేను అంతో ఎంతో సేద్యం దగ్గరలో ఆడన్నా కొంత ఎత్తుకుని దాంట్లో పొల్లాడుతూనే నేను చావాలి.
హ్మ్. హ్మ్.
అటనే కైలేనే చావాలంటే నువ్వు ఒకవేళ బతుకుంటే నేను చచ్చేటప్పుడు ఉండానా రోడ్డు మీద చచ్చిపోతే అది ఎట్లా సార్ అనొద్దు, అది ఎట్లా రాసి నా ఆశ పొలంలోనే ఉండాలని దాని అర్థం.
అంతేలే.
మళ్ళీ అది ఒకవేళ నువ్వు నాకన్నా చిన్నోడు కాబట్టి నీకన్నా డబ్బు నువ్వు పోయేటప్పుడు వచ్చేయి సార్ సార్ మీరు ఆగండి సార్, ఎందుకు రోడ్డు మీద పోతున్నారు, నువ్వు పొలం నువ్వు పొలంలోనే పోవాలని కోరుకున్నావు కదంటే నేనేం చెప్పలేను.
హ్మ్.